Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా కజిన్ మ్యారేజ్ అయితే జరిగిందనమాట. సో రీసెంట్గా ఇంకా దానికి సంబంధించిన వీడియో ఇది. సో ఇది ఫస్ట్ అయితే మెహందీ అనమాట. సో ఇంట్లో తనే డెకరేట్ చేసింది. నేను వెళ్ళే లోపలే ఫుల్ అయితే డెకరేట్ చేసేసింది. సో ఈ మొత్తం స్టఫ్ అంతా కూడా తను స్విగ్గీ మార్ట్లో అయితే తీసుకుందంట, అక్కడే లోకల్లో. ఇంకా తను అయితే అక్కడ రీచ్ చేసుకున్న తర్వాత నేను ఇంకా మా అత్తయ్య ఇద్దరు అయితే గౌరీదేవికి అయితే చీర కట్టాం. భలే ఉంది కదా చూడ్డానికి అయితే గౌరీదేవి. ఇంకా ఈవినింగ్ అయితే 2 or 3 o'clock అయితే మెహందీ వేసే వాళ్ళైతే వస్తారని చెప్పారంటే, ఇంకా అంతకుముందు తనైతే రెడీ అవుతుంది. ఇంకా అంతకుముందు హెయిర్ స్ట్రైట్నింగ్ అయితే నేనే చేశాను తనకు. యాక్చువల్గా మిగతా అన్ని ఫంక్షన్స్కి అయితే తను మేకప్ ఆర్టిస్ట్కే చెప్పింది, కానీ మెహందీకి మాత్రం తనే చేసుకుంది. ఇంకా ఫస్ట్ అయితే అక్కడ పెళ్లి కూతురికి అయితే వేయడానికి స్టార్ట్ చేసేసారు. సో పెళ్లి కూతురికి వేయడానికి 3 అవర్స్ అయితే పడుతుందని చెప్పారు. సో ఫుల్ అయితే కంప్లీట్ చేయాలి కదా వాళ్ళకి, రెండు రెండు సైడ్లు రెండు చేతులతో కాళ్ళకి అంతా కూడాను, అందుకే టైం పడుతుంది అనేసి ఇంకా తనకైతే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను మెహందీ వేసుకున్నాక అయితే వీడియో తీయడానికి కాలేదండి. యాక్చువల్గా నాకైతే హడావిడిలో వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. జస్ట్ ఆ మూమెంట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అంతే. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను, మరి ఎక్కువగా అయితే తీయలేదు. బట్ బ్యాక్గ్రౌండ్ అయితే భలే కనిపించింది ఫొటోస్కి అయితే కనుక. ఇంకా ఒక పక్కన అరిచేతిలో అబ్బాయి, ఇంకొక పక్కన అమ్మాయిలా వేసుకుంది. కానీ ఫైనల్గా అయితే కనుక అది కొంతమంది అబ్బాయిని అమ్మాయి అంటున్నారు, అమ్మాయిని అబ్బాయి అంటున్నారు అనమాట. సో మెహందీ అయితే చాలా బాగా వచ్చింది తనకైతే. ఇంకా మేము కూడా వేయించుకొని ఇంకా తరువాత అయితే సంగీత్ ఉండిందనమాట. అంటే ఇంట్లో పిల్లలు మాత్రమే, బయట వాళ్ళైతే ఎవరు లేదు. యాక్చువల్గా సాంగ్స్ అయితే నిజంగా చాలా బాగుండింది, కానీ తెలిసిందే కదా కాపీ రైట్స్ ఇష్యూస్ అయితే వస్తాయనేసి ఒక 2 or 3 seconds అయితే వేయచ్చు, కానీ అంతకు మించి అయితే వేయలేను. ఇంకా ఇక్కడ బ్లూ కలర్ వేసుకున్న పాప అయితే కన్నా మా కజిన్ వాళ్ళ అన్నయ్య కూతురు అనమాట. సో తనైతే చాలా బాగా చేసింది డ్యాన్స్, అందరు కూడా చేశారు, కానీ సాంగ్ అయితే వేయలేను ఇక్కడ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life changes, just open the door. One thing's certain, I'll always be yours. Is this really
ఇంకా ముందు రోజు అలానే గడిచిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే పసుపు పెట్టే రోజు ఇదైతే గన. సో పొద్దున్న అయితే వాళ్ళ ఊర్లో ఉన్న గ్రామ దేవత గుడికి అయితే వచ్చాం, మాదేవమ్మ దేవాలయం అనేసి. ఇంకా అక్కడైతే పూజ చేసుకున్న తర్వాత వీళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ గోమాతకైతే పూజ చేయడానికి. యాక్చువల్గా మా ఇళ్ళలో ఏంటంటే పెళ్ళికి 3 రోజుల ముందు లేకంటే 5 రోజుల ముందు అయితే ఇంట్లోనే పసుపు పెడతారు. ఇంకా తర్వాత అంటే మండపంలో అయితే కనుక ముహూర్తానికి ముందు ఒక పసుపు పెడతారనమాట. ఇంట్లోనే 2 పసుపులు అయితే పెట్టేస్తారు.
అయ్యా పోమా, నేను ఉండలేదా?
తట్లనే అంటించేది, అట్లే ఆకుపైన అంటిస్తామనంట కాలుతుంది.
ఇది అత్త ఒక ఆకు తెస్తారా?
కర్పూరం అంటించి రెండు బియ్యం వేసి బియ్యం పెట్టిస్తాము. బియ్యం ఉండాక ఉండాయి.
ఉన్నాయా? మరి.
వద్దు గిరి పోయిన చాలా అవుతుంది, గాలి కారిపోతుంది.
<coughs>
ఇంకా మేము టెంపుల్కి వెళ్ళి వచ్చే లోపల ఇక్కడైతే కన్నా బ్యాక్గ్రౌండ్ అయితే వేస్తున్నారనమాట. యాక్చువల్గా పొద్దున్న అయితే కన్నా గాజుల వేస్తారు కదా, సో ఆ శాస్త్రం అయితే ఉంది. తర్వాత ఈవినింగ్ అనమాట పసుపు పెట్టేది. ఇంకా పొద్దున్న ఇక్కడ రావు కాలానికి అయిన తర్వాత అనుకుంటాను, అక్కడ మలారం అంటారంటే గాజులు అవన్నీ ఉన్నాయి కదా గుత్తలు గుత్తలుగా, వాటికైతే పెళ్లి కూతురు చేత పూజ అయితే చేయించి ఫస్ట్ అయితే పెళ్లి కూతురికి గాజులు అయితే వేయిస్తారనమాట. ఇంకా మా కజిన్ అయితే ఆ రోజు బ్లాక్ అయితే వేపించుకొని, అందరూ కూడా పొద్దున్నే ముహూర్తం టైంకి బ్లాకే వేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే తను వేసుకున్నాక ఇంకా తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ మదరు, కొంచెం రిలేటివ్స్ తెలిసిన వాళ్ళందరికీ కూడా వేయిస్తారు ఆ రోజు అయితే గన. నార్మల్గా ఇలా మలారం అంటారు కదా, అలాంటి గాజులు కూడా తెచ్చారు. దాంతోపాటు డిజైనర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళైతే తీసుకోవచ్చు అనేసి. యాక్చువల్గా ఊరంతా కూడా పిలవాల్సింది, కానీ వీళ్ళైతే సపరేట్గా లేఅవుట్లో ఉన్నారు కాబట్టి అందరూ పొద్దున్నే రాలేరనేసి, సో ఈవినింగ్ పసుపు పెట్టే టైంకి వాళ్ళందరినీ పిలిచి అప్పుడు పసుపు కుంకుమతో పాటు ఇదైతే ఇచ్చేసారనమాట గాజులు అయితే. ఇంకా పొద్దున్న అయితే నేను ఈ గోల్డ్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను, కానీ బట్ ఈవినింగ్ అయితే ఎల్లో కలర్ కట్టుకున్నాను. కానీ ఫొటోస్ అయితే తీసుకోవడానికి అస్సలు కాలేదు. ఇంకా ఫొటోస్ ఏదైనా తను పెళ్ళి పంపిస్తే కానీ నేను మధ్యలో అయితే యాడ్ చేస్తాను.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we
ఇంకా తర్వాత పసుపుకు ముందు అయితే ఒక అవుట్ఫిట్ అయితే తీసుకుందనమాట, జస్ట్ ఒక ఫొటోస్ కోసం అంతే. ఇంకా అదంతా అయినా కూడా ఇంకా పసుపు పెట్టడానికి అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టారు. యాక్చువల్గా అంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి నుంచి అయితే పసుపు రావాలి, ఇంకా అందుకోసమే తనైతే రెడీ ఇక్కడ వెయిట్ చేసింది. బట్ అప్పటికే చాలా వరకు తను ఎమోషనల్ అయిపోయిందనమాట.
ఇంకా శిరీష, ఈ పక్క తిరుగు, ఒక ఫోటో తీస్తావు. నగ్గు. నగ్తా ఉంది. ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు. ఇంత కష్టపడి అంతా రెడీ చేపించుకోయిండవు.
వద్దే.
ఏ లేదు సూరిక, వీడియో పోజ్.
టీ షర్ట్ కొనిస్తావా? అదే.
ఏ మేకప్ పోయిస్తుంది.
ఇంకా తనని మాట్లాడిస్తే ఏడ్చేస్తుంది అనమాట. అందుకే ఎవరు మాట్లాడకుండా కొంచెం ఫ్రీగా అయితే వదిలేశారు. మా ఇళ్ళలో ఏంటంటే పసుపు రోజునే పుట్టింటి తాళి అయితే వేసేస్తారు. సో ఇంతకుముందు కూడా అంతే, మా అమ్మ వాళ్ళ పెళ్లి టైంలో సపరేట్గా అంటే మెట్టింటి తాళి అయితే ఏముండదండి, పుట్టింటి తాళి మాత్రమే ఉండేది. సో ఇంకా ఈరోజు తాళి ఇంకా మెట్టెలు అన్నీ కూడాను ఒకేసారి వేసేస్తారు. తాళి అయితే కనుక పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వేస్తుంది, మెట్టెలు అయితే మేనమామ వేస్తారనమాట. ఇంకా అందుకోసమే తనైతే బాగా ఎమోషనల్ అయిపోయింది. ఈవెన్ తను అవుట్ఫిట్లో ఫొటోస్ కూడా తీసుకోవడానికి రాలేదు ఫస్ట్. ఇంకా తర్వాత బలవంతం అయితే తీసుకువెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నది. ఇంకా తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటి నుంచి పసుపు తెస్తారనమాట. ఇంకా అందుకోసమే అక్కడైతే వెయిట్ చేస్తున్నాము బయట. ఇంకా తర్వాత వాళ్ళు రాహుకాలం అంతా కూడా, సారీ, యమగండ కాలం అయితే కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇక్కడ వచ్చి ఏదో కొన్ని శాసలు అయితే చేస్తున్నారు. ఇవంతా ఇంకా జనం కూడా వచ్చి అందరు కూడా కూర్చున్నారనమాట. యాక్చువల్గా టైం అయితే 6:30 పైన అయిపోయింది. ఇంకా తర్వాత వీళ్ళన్నీ కూడా ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత పెళ్లి కూతురుని అయితే కూర్చోబెట్టి ఇంకా వాళ్ళు అంటే వచ్చిన వాళ్ళు పసుపు పెట్టి తర్వాత ఇక్కడ నుంచి అయితే కన్నా ఒక ముగ్గురు అయితే వాళ్ళతో పాటు వెళ్ళారనమాట. అంటే అబ్బాయికి ఇక్కడ నుంచి పసుపు అయితే తీసుకువెళ్ళాలంట. నా పెళ్ళేటప్పుడు కానీ వేరే వాళ్ళ పెళ్ళిలో చూడలేదు కానీ వీళ్ళ అంటే ఈ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీలో అలా చేస్తారంట. సో ఒక్కొక్కరి ఫ్యామిలీలో ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో అలా. సో ఇంకా తర్వాత ఇక్కడ నుంచి అయితే ఒక 5 మంది అయితే వెళ్ళారు. ఇంకా పసుపు పెట్టేటప్పుడు కూడా కంపల్సరీ కొలువు వాళ్ళు అయితే కన్నా రావాల్సిందే. ఇంకా వాళ్ళు కూడా అక్కడైతే స్టార్ట్ చేసేసారు. సో మొత్తం ముగిసే వరకు అయితే కన్నా వాళ్ళు అక్కడే ఉంటారు. ఇంకా తర్వాత ఇక్కడైతే పెళ్లి కూతురుని కూర్చోబెట్టి ఫస్ట్ అయితే పుట్టింటి మంగళసూత్రం అని చెప్పాను కదా, దాన్ని వేసేసి తర్వాత మేనమావ చేతుల్లో కాలి మెట్టలు అయితే పెట్టేస్తారు. ఇంకా తర్వాత ఒక్కొక్కరికి అయితే కన్నా పసుపు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కన్నా పుట్టింటి మంగళసూత్రం అయితే మా అత్తయ్య వేస్తుందంటే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఇంట్లోనే వేసేస్తారు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ముందుగా అయితే పసుపులో తనైతే గంధం ఇంకా పసుపు రెండు అయితే మిక్స్ చేయించింది. రోజ్ వాటర్ అయితే కలుపుకుందనమాట. కొంతమందికి ఏంటంటే ఈ పసుపు అలాంటివి అయితే అలర్జీ ఉంటాయి కదా, పింపుల్స్ లాంటివి వస్తూ ఉంటాయి అనేసి అందులోకి అయితే కొంచెం గంధం ఇంకా రోజ్ వాటర్ అయితే కలిపెట్టించుకున్నారు. సో ఇలా మొత్తం అంతా కూడా బాగా రాసేస్తారనమాట. అక్కడికి చెప్పాలంటే చాలా తక్కువ తనకైతే పెట్టింది. కొంచెం ఏజ్డ్ పర్సనల్స్ లాంటివి వచ్చారంటే కనుక బాగా రాసేస్తారు మొహం పైన. ఇంకా మా ఇళ్ళలో ఏంటంటే పసుపు అయిన తర్వాత తల స్నానం అయితే చేయించారు, కానీ జస్ట్ మళ్ళీ డ్రెస్ అయితే మార్చుకొని కొద్దిగా బలూన్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టారు వాళ్ళ బ్రదర్ అయితే కనుక. సో తనతో కొద్దిసేపు అయితే ఆడుకున్నది, కానీ తల స్నానం అయితే ఏం చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట మళ్ళీ పసుపు పెడతారు ఇంట్లోనే, ఒక ముగ్గురు లేదా ఐదు జనం పెడతారు అంతే. ఇంకా అంతకుముందు అయితే కనుక ఇక్కడ చప్రం వేయడానికి పెళ్లి కూతురు చేతితో అయితే పూజ చేయించాలన్నమాట. పొద్దున్నే ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు తను. ఇంకా ఇప్పుడు వేసుకుంది కదా ఈ పసుపు బట్టలు కూడాను చాకలి వాళ్ళు అంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ పెడుతున్న పసుపు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇలా మూడు పసుపులు అయితే పెడతారు, ఇంట్లో రెండు అండ్ మండపంలో ముహూర్తానికి ముందు అయితే ఒకటి పసుపు అయితే పెడతారు. సో పొద్దున్నే అయితే కనుక ఒక ముగ్గురు పెడితే చాలు అనేసి సో మా మేనత్త, నేను, తర్వాత ఇంకొక ఆంటీ అయితే పెట్టారనమాట. సో ఇలా రెండు పసుపులు అయితే కంప్లీట్ చేసుకో. ఇంకా మండపంలో పెట్టే పసుపు కూడా సో ఇదే డ్రెస్లో అయితే వేసుకోవాలి. తర్వాత నేను ఆ రోజు వీడియో అయితే ఏం తీయలేదు. యాక్చువల్గా ముహూర్తం రోజుకి కరెక్ట్గా తాళి కట్టే టైంకి నా ఫోన్లో ఛార్జ్ అయితే అయిపోయిందనమాట. సో అందుకే వీడియోస్ అయితే రావడానికి కొంచెం టైం పట్టింది. యాక్చువల్గా తనైతే వీడియోస్ పంపిస్తానని చెప్పిందనమాట, అందుకే వెయిటింగ్. ఇంకా మేము ముగ్గురే పసుపు పెట్టాం కాబట్టి ఇంకా తర్వాత అలాగే దిష్టి తీసేసి ఇంకా లేపిచ్చేసాము. ఇంకా తర్వాత నేనైతే ఊరికి వచ్చేసాను అనమాట. ఇంకా బాబుకి అయితే స్కూల్ ఉంది, నెక్స్ట్ డే పెళ్లి కోసం ప్యాకింగ్ అయితే చేయాలనేసి నేనైతే ఊరికి వచ్చేసాను. సో ఇలా పసుపు ఇంకా మెహందీ అయితే గడిచిందనమాట. నెక్స్ట్ రిసెప్షన్ ఇంకా ముహూర్తం వీడియో అయితే వస్తుంది, సో తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for time.